మించి.
హ్మ్.
ఏంటంటే ఇది అలవాట్లేదు కాబట్టి.
అది. హ్మ్.
అంటే రెగ్యులర్గా బ్రాండ్ని అలవాటు లేకుండా చేస్తే వాడకం తగ్గుతుంది.
తగ్గుతది.
అది నియంత్రణలో ఒక పార్ట్.
హ్మ్. హ్మ్. కానీ ఆరోగ్యం పాడవదా?
ఆరోగ్యం ఇది ఏది తాగినా రోగమే కదా.
అదే ఏది తాగినా అనారోగ్యమే.
ఇందులో ఏదైనా మంచి మంచి రోగము చెడ్డ రోగం అని వస్తుందే ఏంటి దీంట్లో?
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు పాయింట్ అది.
హ్మ్.
తాగడానికి సంబంధించి ఏదో చెప్తారు, డాక్టర్లే తేల్చాలి అసలు తాగడం రోగమా కాదా.
హ్మ్. హ్మ్.
కొంతమంది డాక్టర్లు ఏమంటారంటే లిమిటెడ్లో తాగితే అదేదో వైనో వీనో ఏదో చెప్తారు, అట్లాంటిది అయితే మంచిదని చెప్పారని కొంతమంది చెప్తారు.
హ్మ్. అవును. హ్మ్.
కొంతమంది ఏమో అసలు తాగుడు అనేది ఏది తాగినా వ్యసనమే అంటారు.
ఏదైనా ఆల్కహాలే. హ్మ్.
కొంతమంది ఎక్కువ తాగితేనే వస్తుంది అంటారు. ఇది మనకు తెలియదు, తాగలేదు కాబట్టి.
హ్మ్. అది. అవును.
తాకపోయినా ఇంకా అని రోగాలు లేకుండా లేవు మనం.
హ్మ్.
తాగినటువంటి వాడు రోగాలు కా పాలు కాకుండా ఉండట్లేదు.
కానీ దేని వెనకైనా ఓటు బ్యాంక్ రాజకీయం కంపల్సరీ ఉంటది. అది jagan గారు చేసినా, ఈయన చేసినా ఓకే. ఆయన చేసారా లేదా అనేది పక్కన పెడితే, మద్యం ధరల తగ్గింపు ఇప్పుడు జనాలకు కావాల్సింది, మందుబాబులకు కావాల్సింది. ఈ పాలిసీ ద్వారా తగ్గిస్తారనే సంకేతం, మళ్ళీ సేమ్ గతంలో ఉన్న బ్రాండ్‌లు తీసుకొస్తారని సంకేతం. అదేమన్నా ఇచ్చేసినట్టేనా?
దానికి శ్వేతపత్రం ఎందుకండి? ఇప్పుడు క్రిందటి నెల ఒక ఆర్డర్ వేశారు, పెన్షన్లు ఇట్లా ఇవ్వాలని.
హ్మ్. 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 అవును.
అట్టగే మద్యం ఈ రేటుకి మించి అమ్మడానికి వీల్లేదంటే ఎవడాపాడు ప్రభుత్వాన్ని?
వాళ్ళిష్టం.
ఎందుకు తగ్గించలా?
హ్మ్.
బ్రాండ్లకు ఓకే అంటే ఒక జీవో చాలు కదా, వచ్చేస్తాయి కదా ఆటోమేటిక్గా.
హ్మ్. అవును. అంటే గత ప్రభుత్వ జీవోని రద్దు చేసి ఇప్పుడు మళ్ళీ కొత్త జీవో రిలీజ్ చేస్తారా?
ఏ దానికి దానికి ఏమన్నా పక్క దేశం నుంచి వెళ్ళి తెచ్చుకోవాలి, అసెంబ్లీ అవసరం.
అసెంబ్లీలో చేస్తే అయిపోద్ది.